మండల కేంద్రం ఈపూరులో జరుగుతున్న ఏరువాక పౌర్ణమి వేడుకలలో chief whip GV Anjaneyulu, DCCB person incharge Makkena మల్లికార్జునరావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎద్దులకు పూజలు చేసి రైతులతో కలిసి దుక్కి దున్నారు. అనంతరం జీవీ మీడియాతో మాట్లాడారు. 5 ఏళ్ల పాలనలో జగన్కు రైతులు గుర్తు రాలేదని, రైతుల పట్ల బాధ్యత ఉంటే 1674 కోట్ల ధాన్యం బకాయి ఎందుకు ఎగ్గొట్టారని ప్రశ్నించారు. నాడు రైతులు గిట్టుబాటు ధరలు, పంటల బీమా కూడా అమలు చేయని జగన్ ఇప్పుడు మొసలి కన్నీళ్లు డ్రామాలు చేస్తున్నారని విమర్శలు, ఆరోపణలు గుప్పించారు. ఇచ్చిన హామీల్లో 80% తొలి ఏడాదిలోనే అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వందేనన్నారు.
ఒక్కో రైతుకి 20,000 చొప్పున అందజేయబోతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏమైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా ఈరోజు 80% మొదటి సంవత్సరంలోనే అమలు చేసింది. 3,000 పెన్షన్ 4,000 చేయటం ఒకే సంతకంతో చంద్రబాబు గారు చేశారు. అన్నదాత సుఖీభవ ఒక్కో రైతుకి 20,000 అందజేస్తున్నారు చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ సంవత్సరం దాన్ని అమలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు గారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, దాన్ని అమలు చేస్తున్నాం. 3,000 పెన్షన్ 4,000 చేస్తామని చెప్పారు చంద్రబాబు గారు, చేసి చూపించారు. అలాగే మహిళలకు కూడా తొందరలోనే ఉచిత బస్సు ప్రయాణం, ఒక్కొక్కరికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అమలు చేశాం. తల్లికి వందనం పథకం ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయలు అందజేస్తున్నాం ఈ సంవత్సరం. మరి ఆ విధంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ పథకాలని ప్రభుత్వం పేదలకు అందిస్తుంది. గత ప్రభుత్వంలో ధాన్యం కొన్న రైతులకి డబ్బులు కూడా ఇవ్వలేకపోతే నెలల తరబడి సంవత్సరాల తరబడి రైతుకు డబ్బులు చెల్లించకుండా పెండింగ్ పెడితే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఆ డబ్బులు రైతులకు అందజేయడం జరిగింది. 1,650 కోట్లు చంద్రబాబు గారు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మరి రైతులకు ఇవ్వాల్సి వచ్చింది. మరి గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? ధాన్యం ఉన్న రైతులకి ఇవ్వాల్సిన బాధ్యత లేదా? గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయింది? అలాగే ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే మరి రైతుల కోసం ధర్నా అంటున్నాడు. మరి 5 ఏళ్లలో మీరు పొగాకు రైతులకి పొగాకు గిట్టుబాటు ధర లేనప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదు? రైతులను ఎందుకు ఆదుకోలేకపోయారు? మిర్చి రైతులు నష్టపోయారు. గత 5 ఏళ్లలో ఎప్పుడన్నా మీరు ఆదుకున్నారా గత ప్రభుత్వంలో? దీనికి జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులు ఎందుకు గుర్తు రాలేదు మీకు? రైతులకు మీరు గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేదు? మిర్చి రైతులకు అన్యాయం చేశారు, పొగాకు రైతులకు అన్యాయం చేశారు, కనీసం వరికి కూడా గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు. కాబట్టి ఈరోజు ముసలి కన్నీరు కాలటం ఎంతవరకు సమంజసం? వెన్నుపోటు అంట, వెన్నుపోటు దినం అని చెప్పేసి మాట్లాడటానికి సిగ్గులేదా? మీరు జనాలను వెన్నుపోటు పొడిచారు కాబట్టి 5 సంవత్సరాల ముందు ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి 90% అమలు చేయకుండా ఎగ్గొట్టారు. కాబట్టి రైతులు, ప్రజల్ని, రైతుల్ని గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి వెన్నుపోటు పొడిచాడు కాబట్టే వాళ్ళకి వెన్నుపోటు గుర్తొస్తుంది. మీరు రైతులు మైక్రోన్యూట్రియంట్ ఎందుకు ఎగ్గొట్టారు? సమాధానం చెప్పండి. రైతుకి మీరు గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేదు 5 సంవత్సరాల గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు? దానికి సమాధానం చెప్పండి.